హలో అందరికీ నమస్కారం. సండే is a పనికిమాలినోడి ఫండే. నీ ఏం చెప్పాలండి వాడి గురించి, ఏం చెప్పాలి? ఇంతకుముందు ఏమన్నాడు వాడేమన్నాడు? ఎవరైనా నేను ఏదైనా చెప్పేటప్పుడు నవ్వుతే వాళ్ళు మూర్ఖులు అన్నాడు. నేనేం నవ్వలే, వాడు చెప్పింది ఫాలో అవుతున్నా. వాడు చెప్పింది ఫాలో అవుతున్నా కానీ వాడు నన్ను ట్రోల్ చేస్తున్నాడు, నాకు వార్నింగ్లు ఇస్తున్నాడు, ధమ్కీలు ఇస్తున్నాడు. ఏం చేయాలండి? ఫస్ట్ వాడే ఇంతకుముందు ఏదో మాట్లాడాడు, ఒకసారి వినండి. వాడు చెప్పింది నేను ఫాలో అయినా, మీరు నమ్మరు. వాడు చెప్పింది నేను ఫాలో అయ్యా. ఫస్ట్ వాడేం చెప్తున్నాడు వినండి.
నేను చెప్పేది ఎవరికైనా నవ్వు తెప్పిస్తే వాళ్ళు మూర్ఖులతో సమానం, మూర్ఖులతో సమానం.
సీరియస్.
గ్రామం కోసం పూజించే వాళ్ళు లేరు, జిల్లా కోసం పూజించే వాళ్ళు లేరు, రాష్ట్రం కోసం పూజించే వాళ్ళు లేరు, మొత్తం జాతి కోసం పూజించే వాళ్ళు తక్కువైపోయారు. ఎవరికి వారు ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ దేవత దగ్గరికి వెళ్ళినా నా కొడుకు ఇది కావాలి, నా కూతురికి ఇది కావాలి, నాకు ఇది కావాలి అని అడుగుతున్నారు తప్ప నా జాతికి ఇది కావాలి, నా రాష్ట్రానికి ఇది కావాలి అని ఎవరు మొక్కుకోవడం లేదు.
అరే రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
యజ్ఞ యాగాదులు కూడా పూర్తి స్థాయిలో చేయటం లేదు. గ్రామం మొత్తం కూర్చొని పూజలు బాగా చేయండి, యజ్ఞ యాగాదులు కూడా చేయండి.
ఏమ్మా why?
నేను చెప్పేది ఎవరికైనా నవ్వు తెప్పిస్తే వాళ్ళు మూర్ఖులతో సమానం, మూర్ఖులతో సమానం.
You have social conscience, you have civic sense. Come here, come here, come here.
So నేను నవ్వకుండా నేను పూజ చేస్తూ ఏదో సాంబిగాడిని ఫాలో అవుదాంలే ఏదో చెప్పాడని చెప్పేసి నేను పూజ చేస్తున్నానండి. పూజ చేస్తుంటే మధ్యలో డిస్టర్బెన్స్ అయింది. ఒకసారి ఆ పూజ, నేను చేసిన పూజ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను, ఒకసారి చూడండి. నేనేమన్నా తప్పు చేసినా అండి, ఒకసారి వినండి. దేవుడా, ఇన్ని రోజులు నేను బాగుండాలి, అందరూ బాగుండాలని మాత్రమే కోరుకున్నాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ కోరుకుంటాను, ఏమీ అనుకోకండి స్వామి. మా సందు బాగుండాలి, మా వీధి బాగుండాలి, మా వార్డు బాగుండాలి, మా ఊరు బాగుండాలి, మా మండలం బాగుండాలి, మా నియోజకవర్గం బాగుండాలి, మా జిల్లా బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా దేశం బాగుండాలి, మా ప్రపంచము బాగుండాలి, మా గెలాక్సీ బాగుండాలి, అలాగే మా జాతి బాగుండాలి, అలాగే మా పచ్చ బ్యాచ్.
ఎక్కడో లండన్లో కూర్చొని ఒకడు, ఇంకొకడు ట్రోలింగ్ చేస్తున్నారు. ఏం చేస్తారా మీరు ఇంతకన్నా?
దేవుడా, మిమ్మల్ని కాదు స్వామి, ఒకడు ఊరికే పూజ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు. వస్తా, నీ గురించి తర్వాత మాట్లాడతా. పూజ చేసుకున్నా డిస్టర్బ్ చేయకు. అందరూ బాగుండాలి స్వామి, అందులో అందరూ ఉండాలి. విన్నారు కదా, నా మటుకు నేను పూజ చేస్తుంటే ఏం చేస్తారా మీరు ఇంతకంటే అది ఇదని చెప్పేసి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకసారి ఆ పూర్తి బిట్టు మీకు వినిపిస్తాను, వాడు ఎలా నాకు వార్నింగ్ ఇచ్చాడో ఒకసారి వినండి.
ఎక్కడో లండన్లో కూర్చొని ఒకడు ఇంకొకడు ట్రోలింగ్ చేస్తున్నారు. ఏం చేస్తారా మీరు ఇంతకన్నా? ఎస్, ఏం చేస్తారా మీరు ఇంతకన్నా? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయగలిగారు మమ్మల్ని? అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయగలిగారు మమ్మల్ని? మీరు ఏమీ చేయలేరు. నేను ఎప్పుడో చెప్పా, 100%. ఇవన్నీ మాట్లాడితే ఎక్కడో లండన్లో కూర్చొని ఒకడు ఇంకొకడు ట్రోలింగ్ చేస్తున్నారు. ఏం చేస్తారా మీరు ఇంతకన్నా? ఎస్, ఏం చేస్తారా మీరు ఇంతకన్నా? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయగలిగారు మమ్మల్ని? అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయగలిగారు మమ్మల్ని? మీరు ఏమీ చేయలేరు.
ఒరే సాంబిగా, నిన్ను ఏం చేయాలరా? పోనీ నువ్వే చెప్పురా, నిన్ను ఏం చేయాలో చెప్పు, అదే చేస్తాం. రే ఏం చేయాలరా చెప్పురా. నువ్వే ఒక పక్క నేను మాట్లాడేది మీకు నవ్వు తెప్పిస్తే మీరు మూర్ఖులు అంటారు. అంటే నువ్వు మాట్లాడేదే ఒక వేస్ట్ మ్యాటర్ అని నీకు కూడా తెలుసు, నువ్వు ఒక జోకర్ గాడివని నీకు కూడా తెలుసురా. నువ్వే బాండ్ పేపర్ మీద రాసి చూపిస్తున్నావు అందరికీ, నేను మాట్లాడేది మీకు నవ్వు తెప్పిస్తుంది అంటావు, మళ్ళీ నేను ట్రోల్ చేస్తున్నాను అంటావు. అరే ఇంకా మేము ట్రోల్ చేయక ఏం చేయాలరా? నీకు దండేసి దండం పెట్టాలనా, మెరవని చేయాలనా, రథం పైన కూర్చోబెట్టి ఊరేగించాలనా, ఏం చేయాలరా చెప్పురా సాంబిగా. నువ్వు చంద్రబాబు నాయుడు సంకనాకుతావు, నీకు డబ్బులు ఇస్తాడు కాబట్టి నువ్వు చంద్రబాబు నాయుడుకు జాకీలు పెడతావు. మేము నిన్ను ఎందుకు పొగడాలరా? పోనీ పొగిడినా కానీ మమ్మల్ని ఏమంటారు, ఇంకా ఆ లిస్టులోంచి తీసేస్తారు, మాకు మతి లేదనుకుంటారు జనాలు నిన్ను పొగిడితే. ఏం చేయాలి చెప్పురా? ఇప్పుడు సర్కస్కి వెళ్తాం, ఒక జోకర్ వచ్చి విన్యాసాలు చేస్తాడు, నవ్వుతాం, క్లాప్స్ కొడతాం, ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తాం. ఇంకా అంతకంటే ఏం చేయాలి రా జోకర్ని? పేకాట్లో జోకర్ వస్తుంది, నాకు జోకర్ వచ్చింది చూడు అని చెప్పేసి షో అని చెప్పేసి ఆనందపడతాం. ఇంకా అంతకంటే ఏం చేయాలి రా జోకర్ని? ఇప్పుడు సినిమాలో కమెడియన్లను చూస్తాం, కమెడియన్లను చూసినప్పుడు పడి పడి నవ్వుతాం, కింద పడి నవ్వుతాం, దొర్లి నవ్వుతాం, వాళ్ళ కామెడీ ఎక్కువ ఉంటే మనం కూడా ఎంజాయ్ చేస్తాం. ఇంకా అంతకంటే కమెడియన్ని ఏం చేయాలరా? ఇప్పుడు నువ్వు వచ్చేసి నన్ను ఏమి చేయలేరు, నన్ను ఏమి చేయలేరు అంటే నేను ఏం చేయాలో నువ్వే చెప్పురా. సరే, మనము ఒక జెంటిల్మెన్ ఒప్పందానికి వద్దాం. అవునులే, జెంటిల్మెన్ ఒప్పందం అంటే మనం ఓకే, వాడిని జెంటిల్మెన్ అన్నావు అనుకో, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో జెంటిల్మెన్ పదానికి అర్థం మార్చేలా. సరే, జెంటిల్మెన్కు ఆ పనికిమాలినోడికి ఒక ఒప్పందం పెట్టుకుందాం. నువ్వు వార్తల్ని వార్తల్లాగా చదువు, వార్తల్లాగా చదువు. మేము కూడా అదేవిధంగా గౌరవనీయ సాంబశివరావు గారు ఈరోజు ఈ వార్తని ఇలా చెప్పారు, మా ఆంధ్రాకు సంబంధం లేని సాంబశివరావు గారు ఎక్కడో తెలంగాణలో ఉన్న మా ఆంధ్ర పైన ఇష్టంతో ఇలా చెప్పారు అని మేము కూడా సవివరంగా సవినయంగా మీకు ఇవ్వాల్సిన అత్యంత గౌరవ మర్యాదలు ఇస్తూ మేము కూడా మాట్లాడతాం కదా. పనికి మాలినోడా, నువ్వు వచ్చేసి సొల్లు కబుర్లు సొల్లు వాగుడు వాగుతావు, మేము వచ్చేసి ఇంకా ట్రోలింగ్ చేయకూడదు, నవ్వకూడదు, ఇంక ఏం చేయాలో నువ్వు చెప్పురా. ఒరే ఇన్ని చెప్పే బదులురా నన్ను ట్రోల్ చేయకండి, మీరు నవ్వకండి, మీరు నవ్వుతే మూర్ఖులు, ఇవన్నీ చెప్పే బదులు నా ఛానల్ చూడకండి అని చెప్పేవనుకోరా, దరిద్రం వదిలిపోతుంది కదా.
మాట్లాడితే ఏం చేసుకుంటారు మీరు? ఇంతకంటే ఏం చేయలేరు. నిన్ను ఏం చేయాలరా? You are a joker, you are a clown, you are a buffoon, you are a comedian. నిన్ను ఏం చేయాలి చెప్పురా? పోనీ నువ్వే చెప్పు, మళ్ళీ నీకు ఆప్షన్ ఇస్తున్నా, నువ్వేం చేయమంటే అది చేస్తావు. ఇంకా ఒప్పందం కూడా కుదుర్చుకుంటున్నావు కదా, జెంటిల్మెన్కి పనికి మాలినోడికి ఒప్పందం అది కూడా కుదుర్చుకుంటున్నాం కదా, ఇంకా ఏం చేయాలరా ఇంతకంటే? చూడు, వీడు వార్త వార్తలాగా చదువుతాడు. ఇప్పుడు రెండే రెండు ఇన్సిడెంట్లు చూపిస్తాను చూడండి. సుగాలి ప్రీతి గురించి మాట్లాడుతున్నాడు. ఒరే, నువ్వు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినాడో చెప్పు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చారో చెప్పు, అంతవరకు ఓకే. నువ్వు ఒపీనియన్స్కి ఎందుకు వస్తావురా? నువ్వు ఒపీనియన్స్కి వచ్చేసి నీ ఒపీనియన్ని జనాల మీద రుద్దాలని నువ్వు ఎందుకన్నా ఉంటావురా? పనికి మాలినోడా, నెత్తి మీద 100 రూపాయలు పెడితే 10 రూపాయలకు చెల్లుబాటు కావు నువ్వు. చెల్లని సిత్తు కాగిదానివి, రైలు కింద పెట్టినా పావుల బిల్లవు నువ్వు. మళ్ళీ నువ్వు కూడా వచ్చి మాట్లాడితే ఇప్పుడు సరేరా, నువ్వు మాట్లాడతావు కదా, నువ్వు మాట్లాడిన రెండు ఇన్సిడెంట్లు చూపిస్తాను, దాని తర్వాత కూడా నేను ట్రోల్ చేయకూడదు, మేము నవ్వకూడదు అని నువ్వు అనుకుంటే మేము సేమ్ రా. నువ్వు మరి చక్కగా మాట్లాడతావా? ఇప్పుడు చెప్తాడు చూడండి.
అయితే తిరుమలరావు గారు మొత్తం ఎంక్వైరీ చేసి, రెవెన్యూ ఎంక్వైరీ చేసి, అందరూ కర్నూలు వెళ్ళి వచ్చి ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పింది ఏంటంటే, వీరికి 5 ఎకరాల పొలం ఆల్రెడీ ఇచ్చారు సార్, 5 సెంట్ల స్థలం కూడా ఇచ్చారు, ఇద్దరికి ఉద్యోగాలు ప్రభుత్వం కల్పన చేసింది. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు భారతీ సిమెంట్స్ ఇచ్చినట్టు మాట్లాడతారేంటి? ఏమైనా సాక్షి పత్రికలో సంపాదించి డబ్బులతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? లేకపోతే భారతీ సిమెంట్స్ లో సంపాదించిన డబ్బుతో ఇచ్చారా? లేకపోతే అక్రమంగా సంపాదించిన డబ్బు ఏమైనా ఇచ్చారా? కాదు కదా, ప్రభుత్వ స్థలమే ఇచ్చారు, ప్రభుత్వ డబ్బులతోటే ఇచ్చారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటండి ఇదంతా? ఎవరు నమ్ముతున్నారు మిమ్మల్ని? ప్రభుత్వం ఇచ్చింది అంతే.
ఒరే పనికి మాలినోడా, ఇట్లా మాట్లాడతావు, ఇంకా ప్రజలు నిన్ను మెట్టుతో కొట్టకుండా ఉండాలంటే ఎట్రా చెప్పు, నువ్వే చెప్పు, ఎట్లా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు చెప్పు. ఎవడ్రా ఇప్పుడు మేమేమన్నా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను ఇచ్చినాను ఎక్కడైనా చెప్పినాడా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భూమి, సైటు, ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ వచ్చి చెప్పినాడు రా పనికి మాలినోడా, మేము ఎక్కడా చెప్పుకోలేదు. సరే ప్రభుత్వమే ఇచ్చింది అనుకుందాం లేరా. నువ్వు జర్నలిస్టు అయితే, ఇంకా జర్నలిస్ట్ అని నిన్న అంటే ఇంకా వాళ్ళందరూ ఏడుస్తుంటారు ఆల్రెడీ, అంటే నికార్సైన జర్నలిస్టులు. నువ్వు జర్నలిస్ట్ అని నువ్వు ఫీల్ అవుతుంటే నిన్న ఒక ప్రశ్న, ప్రభుత్వమే ఇచ్చింది అనుకుందాం లేరా, ప్రభుత్వమే ఇచ్చింది, ప్రభుత్వమే ఇచ్చింది. 2017 ఆగస్టులో సుగాలి ప్రీతి చనిపోతే 2019 మే 23వ తేదీ మేము గెలిచామని ఎన్నికల ఫలితాలు వచ్చాయి. అంతవరకు చంద్రబాబే ముఖ్యమంత్రి కదరా, ఆ ప్రభుత్వం ఎందుకు లేదా? ఆ భూమి, ఆ సైటు, ఆ ఉద్యోగాలు ఆ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదురా? డిఎన్ఏలు తారుమారు అవుతున్నాయి అంటే ఎవరి ప్రభుత్వ హయాంలో రా? అరే ఫస్ట్ క్లూస్ టీం వచ్చేసి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసేది బాడీ దగ్గర, అలాగే ఆ సరౌండింగ్స్లో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఫస్ట్ ఫ్యూ డేస్లోనే సేకరిస్తారా.
3 ఏళ్ళ 4 ఏళ్ల తర్వాత సేకరించర్రా పనికిమాలినోడా, నువ్వు ఎందుకురా నువ్వు మరి చెప్పట్లేదు? సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు అంటే నీకు బాధగా ఉందిలే, నువ్వు ఎందుకురా నువ్వు మరి చెప్పట్లేదు? చంద్రబాబు నాయుడు హయాంలో ఏమి ఇవ్వలేదు, ఏమి ఎందుకు ఇవ్వలేదు, ఏమి హీకుతున్నారు, ఏమి పొడుస్తున్నారు, ఏమి సించుతున్నారు అని నువ్వు ఎందుకురా మాట్లాడట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం కూడా తప్పటండి వీళ్ళకు. ఇంకా నువ్వు ఇట్లా జర్నలిజం చేస్తావురా, ఇంకా నిన్ను ప్రజలు మెట్టుతో కొట్టుకోకుండా ఉండాలా అంటే ఎట్టుంటారు చెప్పు. ఇంకా నిన్ను చూసి నవ్వకూడదు, ట్రోల్ చేయకూడదు, వాళ్ళు మూర్ఖులు అంటే ఇంకా ఏం చేయాలి చెప్పు, ఇంతకంటే ఏం చేయాలి నిన్ను చెప్పు. వాడు చేసే జర్నలిజం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంట, ఆ ప్రభుత్వమే ఇచ్చింది. మరి చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కట్టాడు, ప్రభుత్వం కదా కట్టింది. చంద్రబాబు నాయుడు అది చేశాడు, చంద్రబాబు నాయుడు ఇంద్రుడు దేవేంద్రుడు అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కదా అది చేసింది. చంద్రబాబు నాయుడు రోడ్లు వేసినాడు, చంద్రబాబు నాయుడు రియల్ టైం గవర్నెన్స్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు సింగపూర్ పోయినాడు ప్రభుత్వ డబ్బుతో కదా, చంద్రబాబు నాయుడు దావోస్ పోయినాడు ప్రభుత్వ డబ్బుతో కదా. మళ్ళీ తిరిగి ఏం తెచ్చినాడు? ఉత్త చేతిలో కాదులే, చేతిలో సిప్ప పట్టుకొని వచ్చినాడు. మరి అవన్నీ అడగచ్చు కదరా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా ప్రభుత్వం, చంద్రబాబు ఏం చేయకపోయినా ఇంద్రుడు దేవేంద్రుడు. ఇప్పుడు మేము అడిగేది కూడా అదేరా, వచ్చి 14 నెలలైంది కదా, ప్రభుత్వాన్ని ఏదో ఒకటి చేయమని చెప్పురా, ప్రభుత్వాన్ని ఏదో ఒకటి చేయమని చెప్పు. కానీ వీడు చెప్పేది ఏంటంటే, వాళ్ళు వచ్చారంట, పోలీస్ ఆఫీసర్లు వచ్చేసి చెప్పింది ఏంటంటే పవన్ కళ్యాణ్కి, మీకు తెలియదు సార్, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవన్నీ ఇచ్చారంటే, అవునా ఇచ్చేసారా, నాకు ఇంతవరకు తెలియదే, ఇంకా మరి నేను చేయాల్సిందే ఉంది, ఏం లేదు కదా అని పవన్ కళ్యాణ్ ఫీల్ అయ్యాడంట. ఇక్కడ ఆస్తులు అవన్నీ ఒక aspect sir. Pawan Kalyan sir, ఎవరు నిందితులు అన్నది పట్టుకోవాలి కదా సార్. దానికి కూడా ఎల్ముండలగాడు ఇప్పుడు ఒక అద్భుతమైన ఆలోచిస్తాడండి. అది చూసిన తర్వాత కూడా మనం నవ్వకూడదు, we shouldn't laugh. అద్భుతమైన అవిడియా, ఆ అవిడియా ఇచ్చినందుకు ఇంకో రెండు ఎక్కువసార్లు కొట్టచ్చు మెట్టుతో. ఒక్కసారి వినండి.
సుగాలి ప్రీతి తల్లి చెప్పిన నిందితులు ఇక్కడ మార్చేసింది ఆమె. ఎవరెవరి పేర్లో చెప్పుకుంటా వస్తాంది. వారెవ్వరి DNA match కావట్లేదు. సంఘటనా స్థలంలో జరిగిన విషయానికి వీరు చెప్తున్న పేర్లకి మ్యాచ్ అవ్వట్ల. ఆయన 10 సార్లు అడిగారు, 15 సార్లు అడిగారు, అందరూ పోలీసుని పిలిచి అడిగారు, పార్వతి గారిని అడిగారు. 100% పార్వతి గారిని రమ్మనండి స్టూడియోకి, నేను మాట్లాడతా. ఇవన్నీ తెలిసిన తర్వాత ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు? ఎవరిని రక్షించడానికి తప్పుదారి పట్టిస్తున్నారు? ఎవరి వలలో పడి మీరు ఇవాళ మాట్లాడుతున్నారు? ఎందుకు మీకు సాక్షికి మాత్రమే విలువిస్తున్నారు? సాక్షితో మాత్రమే మాట్లాడుతున్నారు? మీతో మాట్లాడిస్తోంది ఎవరు? మిమ్మల్ని ప్రలోభ పెట్టింది ఎవరు? కేసు తప్పుదారి పట్టించడం వల్ల వైసీపీ పార్టీకి ఏం లాభమో మాకు తెలవట్లేదు. కంప్లీట్ గా తప్పుదారి పట్టించేశారు.
కంప్లీట్ గా సాక్షికి తప్ప ఎవరితో మాట్లాడట్లేదు. సాక్షి వాళ్ళు స్లిప్ ఇవ్వడం, ఈమె మాట్లాడటం, సాక్షి వాళ్ళు స్క్రిప్ట్ రాసి ఇవ్వడం, ఈమె దాన్ని చదవటం.
ఒరేయ్ నిజంగా చెప్పురా, కొత్త మెట్టుతో కూడా కాదు పాత మెట్టుతో కొట్టాలరా. ఆవిడ బాధపడుతూ నా కూతురికి న్యాయం చేయమని చెప్పేసి బయటికి అడుగుతుంటే, బయటకు వచ్చి మాట్లాడుతుంటే నువ్వు దాన్ని కూడా రాజకీయం చేస్తావురా? నీది జర్నలిజమారా? నీది జర్నలిజమా? మళ్ళా ఆ ముఖానికి సూటు టయ్యి. ఒరే నీది జర్నలిజమారా? సుగాలి ప్రీతి తల్లిగారు బయటకు వచ్చేసి నాకు న్యాయం జరగలేదు అని అడగడం కూడా తప్ప అండి. ఇప్పుడు ఆమెను విలన్ని చేస్తారండి. మొత్తం ఆమె చెప్పే ఆధారాలన్నీ కూడా మ్యాచ్ అవ్వట్లేదంట. ఒరే నాయన, మనకు వ్యవస్థలు ఉన్నాయిరా, పోలీసులు, న్యాయస్థానాలు, ఇన్వెస్టిగేషన్ టీమ్స్, లేకపోతే అక్కడికి వెళ్ళి ఆధారాలు కలెక్ట్ చేసుకునే టీంలు, ఇవన్నీ ఉన్నాయిరా. ఇప్పుడు ప్రతి ఒక్కటి సుగాలి ప్రీతి వారి తల్లి వారేమి అన్నీ కూడా కలెక్ట్ చేసి పోలీసులకు న్యాయస్థానానికి ఇవ్వర్రా. మాకు వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి, వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయని చెప్తారు. పోనీ ఆ డిఎన్ఏను మ్యాచ్ కాకపోయినా మ్యాచ్ అయ్యేలాగా చేయాల్సింది ఎవరు? మా వల్ల కాదు, మా ప్రభుత్వానికి చేత కాదంటారా? అంతేలే. మొన్నటికి మొన్న ముచ్చుమర్రిలో ఒక చిన్నారి, 8 ఏళ్ల చిన్నారి మాయమైతే ఇంతవరకు ఆచూకీ లేదు, అతిగతి లేదు. ఇంక ఎప్పుడో 8 ఏళ్ల క్రితం జరిగిన దాని గురించి ఇంక ఏం పట్టించుకుంటారు వీళ్ళు? ఏం చేసినారు? ఏమీ లేదు. ఏమన్నంటే జబ్బలు జరుచుకుంటారు, మేము విజనరీలము, ప్రపంచానికి చదువు చెప్పినాము అది అంటారు. ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మకే ఒక సలహా ఇస్తాను, ఆ తర్వాత నిజంగానే ఎవరికైనా కొట్టాలనిపిస్తే వీడిని మెట్తో కొట్టి ముగించేద్దాం. ఒక్కసారి ఏం సలహా ఇస్తాడో ఒకసారి వినండి.
సమాచారం ఇవ్వండి మేడం. డెఫినెట్గా మీరు కరెక్ట్ సమాచారం ఇస్తే, పోనీ మీకు తెలిసిన సమాచారం అన్న ఇస్తే ప్రభుత్వానికి మిమ్మల్ని బయటేస్తారు, డెఫినెట్గా నిందితులు పట్టుకుంటారు. నేను జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి ధర్నా చేస్తాను, కూటమి ప్రభుత్వం దగ్గర ధర్నా చేస్తాను అంటే ఎవరు పలికిస్తున్నారు? వైసీపీ ఎలా మాట్లాడిస్తుందో చిన్న పిల్లాడికి కూడా అర్థమవుతుంది, వేరే రాష్ట్రం వల్ల కూడా అర్థమయ్యేలాగా మాట్లాడుతున్నారు. దయచేసి మీరు బయటకు రండి, వైసీపీ వలల్లో చిక్కుకోకండి. ఆ క్లచెస్ మంచిది కాదు మేడం. ఆ క్లచెస్ లో ఇరుక్కున్న వాళ్ళు చాలా మంది ఏమైపోయారో మీకు తెలియదు కాదు.
సో ఆవిడ బయటకు వచ్చి మాట్లాడడమే మానేయాలి అంటున్నాడు, లేదంటే మీ కేసును మీరే డీల్ చేసుకోండి అని చెప్తున్నాడు. ఆవిడ ఇప్పటికే ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చిందిరా రే సాబిగా, ఇంకా ఏం కొత్త ఇన్ఫర్మేషన్ ఆవిడ సృష్టించగలదురా? కనుక్కోవాల్సింది అధికారులు, ప్రభుత్వము, వీళ్ళు ఏమైనా ఎఫర్ట్స్ పెట్టాలి.
సిబిఐ వాళ్ళు చేతులు ఎత్తేసారు ఫిబ్రవరిలో, దాని గురించి ఒక్కడంటే ఒకడు మాట్లాడుతున్నాడా? ఏమన్నా సమ్మిగా సిబిఐ వాళ్ళు మా వల్ల కాదని ఫిబ్రవరిలో చెప్పారు, ఏం దాని గురించి నువ్వు ఎప్పుడు మాట్లాడవే? చంద్రబాబు నాయుడు హయాంలో సుగాలి ప్రీతి చనిపోతే ఏం లా అండ్ ఆర్డర్ అంత నాసిరకంగా ఉందని ఒక మాట మాట్లాడవేరా నువ్వు? ఇంకా మళ్ళా ఈయన ట్రోల్ చేయకూడదట, వీడు ధమ్కీలు ఇస్తాడట, వీడు వార్నింగ్లు ఇస్తాడట, రండి చూసుకుందాం మమ్మల్ని ఏం చేయలేదు. ఒరే ఇంక నిన్ను ఏం చేయాలరా? ఒరే నిన్ను ఏం చేయాలి? ఆల్రెడీ నిన్ను బఫూన్ను చేసి రోడ్డు మీద నిలబెట్టినవురా. అది ఆ విషయం నీకు కూడా తెలుసు. రోజు మా పేర్లు తలుచుకొని సస్తనవు నువ్వు. ఇంకా అంతకంటే ఇంకా ఏం చేయాలరా నిన్ను? నువ్వు ఒక బఫూన్ గాడివని ప్రపంచానికి అఫ్కోర్స్ ఇంకా నువ్వు దాంట్లో కూడా ఆనందం వెతుకుంటే మేమేం చేయలేము. నన్ను పాపులర్ చేశారు చూడు, నేను పాపులర్ అయినది. నువ్వు ఒక బఫూన్గా పాపులర్ అయినవురా. Your a clown, your a joker, your a fool. ఇంక ఇంతకంటే ఇంక నిన్ను ఏం చేయాలి చెప్పురా? ఒరే నువ్వు మాట్లాడే ఒక్క మాట అయినా, ఒక జర్నలిస్ట్ మాట ఒక్కటైనా ఉందరా? సంకల్ నాకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిస్తున్నారంట సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మతో. ఒరే ఇక్కడ ఏం లేదురా, దీంట్లో అంబిగ్విటీ లేదు, ఆబ్లిగేషన్ లేదు. న్యాయం చేయండి అని అడుగుతుంది ఆవిడ. న్యాయం చేయాలి కదరా. డిఎన్ఏలు మారినాయి, ఇంకోటి మారినాయి అంటే అవన్నీ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రా. Take your time, but న్యాయం చేస్తామని భరోసా ఇవ్వండి. అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోతే ఆమె ఎవరికి వచ్చి మొరబెట్టుకుంటుంది? ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటుంది? నేను ఉండాను, నేను చించుతాను, నేను చాటేస్తాను, నేను పొడుస్తాను, నేను ఫస్ట్ ఈ కేసే సాల్వ్ చేస్తానని మాట్లాడింది ఎవరు? మేము మాట్లాడినామా? ఓరిని పాసుగుల. జరిగిండేది 2017లో, న్యాయం జరిగిండేది 2019 నుంచి 24 మధ్యలో న్యాయం జరిగింది. మళ్ళీ 2024లో ఆ పాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐ వాళ్ళు చేతులు ఎత్తేసినారు. కేసులో అతిగతి లేదు, పురోగతి లేదు. వాళ్ళ తల్లిగారు బయటకు వచ్చేసి మాట్లాడుతుంటే ఇప్పుడు ఆమె మీద సూటిపోటి మాటలు, ఆమెను విలన్ను చేయడము, ఆమెను వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో చెప్తుంటే స్క్రిప్ట్ ఇస్తుంటే చదువుతుందని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడము, మళ్ళీ ఇవన్నీ చేసినా కానీ మనం ఎల్ముండల స్వామి గారిని ఏమనకూడదంట, దండేసి దండం పెట్టాలంట. దండేసి దండం పెడతారో మెట్తో కొడతారో మీ ఇష్టం. ఇంక ఇంతకంటే ఇంకా వీడిని నేను ఏం అనలేను. Because he's a joker, he is a clown.